ఏ డిపార్ట్మెంట్లో ఏ కార్యక్రమాలు ఉన్నా ఎక్కువగా పార్టిసిపెంట్ అయ్యేది ఎవరంటే టీచర్సే. మరి టీచర్ అనే ఆ యొక్క పదానికి ఎంతో గురుతర బాధ్యత ఉన్నది. Not only తరగతి గదిలో పాఠాలు బోధించడం మాత్రమే కాదు, ఏదైనా చేయగలం, చేసి చూపించగలం అనేటువంటి ఒక అసాధారణమైన వ్యక్తి, సమాజ నిర్మాతలు మన గురువులు. అలాంటి ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ వేడుక జరుపుకుంటూ ఉన్నాం. మరి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ స్థానం నుండి రాష్ట్రపతి స్థానం వరకు ఉంటూ కూడా చివరిగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని తన బర్త్డే సందర్భంగా జరుపుకోవడానికి ఇది ఒక పెద్ద అకేషన్గా చెప్తున్నాము. ఇక టీచర్ అనే పదానికి ఇక కొలమానం అనేది లేదండి. ఒక్కొక్కరు ఒక కవులు, మహాకవులు ఎంతమంది ఉన్నా కూడా వారందరూ కూడా ఉద్భవించేది ఒక గురువు లేకపోతే ఏ వ్యక్తి కూడా సమాజంలో మనుగడ సాధించలేరు. కాబట్టి మరి తల్లి, తండ్రి, గురువు దైవం అంటారు. మరి తల్లిదండ్రుల తర్వాన్ని తీసుకుంటారు కనుక మరి గురువు అనేది లేకపోతే ఆ సమాజం అనేది మరి అంతా ఉన్నత స్థానంలో ఎదగదని, మంచి చెడు మరి విచక్షణ అనేది పసిప్రాయం నుండే విద్యార్థులకు అన్ని విషయాలు బోధించేది గురువు మాత్రమే. కాబట్టి ఆనాటి పురాణ కాలం నుండి ఇప్పటి వరకు స్థానం ఉంది కనుక మాటల్లో ఆ గురువులను మరి మరి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఈ గురువులను మరి ఏమిచ్చినా కూడా వారి రుణం మనం తీర్చుకోలేరు. మా ఉపాధ్యాయులు ఎంతగానో పొంగిపోతూ ఉంటారు. వాళ్ళకు వచ్చిన సన్మానాలు, అవార్డ్స్, రివార్డ్స్ తీసుకొని కాదు, కానీ వారికంటే ఉన్నత స్థానం వచ్చేటువంటి ఆనంద బాష్పాలు మరి కొలమానం లేనివిగా చెప్తూ ఉంటారు. మరి ఎంతటి ఉన్నత స్థానంలో ఎదిగినటువంటి వారినైనా విద్యార్థులను చూసి వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. కానీ ఆ గురువు మాత్రం అదే గురు స్థానంలో అక్కడ ఎన్నో రకాలుగా మరి ఆ గురువు దగ్గర విద్యను అభ్యసించిన వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. కానీ గురువు అదే స్థానంలో ఉండి విద్యార్థి ఎంత స్థాయికి ఎదిగినా కూడా అసూయ అనేది లేకుండా వీరు నా గురువు
మన వాళ్ళు నూట పదిహేను మంది. ఫస్ట్ ఇండివిజువల్గా నాకు వచ్చింది అనుకుంటాం, కానీ మా స్కూల్ వాళ్ళు మేమేమనుకుంటాం అంటే మా స్కూల్కి వచ్చింది అనుకుంటాం, మా గ్రామం వాళ్ళు మా గ్రామానికి వచ్చింది అనుకుంటాం, నా మండలం వాళ్ళు నా మండలానికి వచ్చింది అనుకుంటాం. That is the thing. So identity individual కంటే ముఖ్యంగా మీకంటే ముందు నేను చెప్పినాను కదా, మా శ్రీనివాసరావు గారిని నేను నా